చెప్పపల్లి ఎమ్మెల్యే గౌరవనీయులు సోవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మామూలుగా రైతుల ఇబ్బందులు చూసి తర్వాత నీళ్లు తాల్వల్లిని బూడికెళ్లతో లోగర వాళ్ళు పుడికిలు చేసినట్టు చేసి బిల్లులు చేసుకొని కాలువలన్నీ మేతమయం అయిపోయి ఉండి నీళ్లు పోని పరిస్థితుల్లో ఎమర్జెన్సీగా ఆయన వాటిని చేయించి దాన్ని గ్రాంట్లు తర్వాత ఇప్పిస్తాను ముందు ఎమర్జెన్సీగా చేసుకోండి అని చెప్పని మా రైతులకు అందరికీ ధైర్యం చెప్పి చేసుకోవటం జరిగింది వాళ్ళలాగా వర్కులు చేయకుండా బిల్లులు చేసుకోలే బిల్లులు ఈరోజు ఏంటంటే మామూలుగా వర్కులు చేసిన తర్వాత ఒకవేళ తర్వాత ఇప్పిస్తానన్నాడు దాని మీద అటువంటి వర్కులు అయితే ప్రతి ఒక్కరిక జరిగింది కొడుకు మండలతో మాజీ శాసనసభ్యులు గో గోర్ధరెడ్డి గారు అవగాకులు గారు రకరకాలుగా అబద్దాలు చెప్తూ ప్రజల్ని మోసం చేస్తున్నారు దమ్ముంటే వర్కుల కాడికి రమని వచ్చి చూస్తే రైతులు అందరిని పిలుస్తాం ఆయన నిగ్గుజాలు వస్తాం అంతేగాని ఊరికినే ప్రగల్భాలు పలికితే కాదు ఊరికి ఆరు చేరి అబద్దాలు చెప్తూ ప్రజల్ని మధ్యలో పెడతాం మంచి పద్ధతి కాదు దీనికి కావాల్సి ఉంటే ఛాలెంజ్ తీసుకుంటున్నాము వర్కల మీద దగ్గర రమ్మనండి వర్కల మీద చూపిస్తాం మా పంతనం వాళ్ళ పంతనం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా పథకాలు చేస్తున్నాయి అది ఈ సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అది ఓచుకోలేక ఎందువల్ల ఆయన పనులు చేయలేదు ఎంత చేపట్టినా పనులు చేయకుండా దాచుకోవడం దోచుకోవడం పరిస్థితి ఉన్నది ఈరోజు చంద్రమోహన్ గారు అది వ్యవసాయం చేయడం స్టార్ట్ అయిన వల్ల కాలువలు తొగించి వెంటనే రైతులు నీళ్లు ఇచ్చి సకాల సకాలంలో పంటలు పండించుకోవడానికి ముందు మీరు పనులు చేయండి అనే హామీతో మా మా వర్కర్ మా కాంట్రాక్ట్ తంద్రులు రైతులు ఆ కాలువను ప్రమాణం చేసుకుని నీరు నీరు పారుదలకి ఆ పొలం పండి పొలం పండించి మంచి మంచి ధాన్యం వచ్చేదానికి ప్రయత్నించారు కానీ అది ఆయనకు ఒప్పలేని పరిస్థితులు రోజు ఏంటంటే టెండర్ లేదు ఆ టెండర్ లేచిన తర్వాత వక్ ఆట వేయాలి ఎన్ని చేయాలంటే రెండు మూడు నెలలు పడుతుంది రెండు మూడు నెలలు జనవరి పడుతుంది ఆ జనవరికి పై లేకుండా ఉంటే మన ఆయన చెప్పినట్టు మనం ఉత్సాహం ఉండదు అందువల్ల ఈ పరిస్థితులు లేచి కోలుకొని ఆయనకి చంద్రమోహన్ ఇచ్చిపోవడం తప్పించి ఏ పని లేదు దయచేసి ఇంతటికన్నా కనీసం ప్రభుత్వాలు వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు కాదా దానికి ఓడ్చుకోలేక అప్పుడే ఒకవేళ ప్రతిపక్షాల ఎప్పుడైనా చేయాలనుకుంటే ఒక సంవత్సరం తర్వాత రెండు సంవత్సరం తర్వాత మూడు సంవత్సరాల తర్వాత ప్రతిపక్షం వాళ్ళు చేస్తారు ఎందుకంటే నిద్ర పట్టం లేదు ఎందుకంటే ఇదే పదకొండు సీట్లు వచ్చేసి అసలు బాధ్యత నాశనం బాధ్యత అసలు దంగలు కలిసి పద్యం అనే భయంతో ఈ కాకాని గోవర్ రెడ్డి అవాపర్ చేస్తాం మంచి భర్త కాదు మేము హెచ్చరిస్తున్నాం దయచేసి మీ వాళ్ళు మా వాళ్ళు సవాలు ఇచ్చారు దానికి మీరు సిద్ధం అయితే రెడీగా ఉన్న రావాల్సిన కోరుచు చాలా నమస్కారం చంద్రమోహ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన కుమారుడు ఆధ్వర్యంలో రైతులు నీళ్లకి కట్టకట్ట అంట ఎందో కట్టకట్ట చెరువులు ఏదైతే చెరువులు ఫుల్ అయిపోయినాయి అంటే పదకొండవ తారీఖున టెండర్లు బిరవాసే మీరు ముందుగా వర్కులు ఎందుకు చేశారు అంటాడు అంటే పదకొండవ తారీఖు వర్కలు టెండర్ వేసి పద్నాలుగు ఓపెన్ చేసి ఇరవై అగ్రిమెంట్ చేసి అంటే అంటే నవంబర్ డిసెంబరు ఆఖరులో వర్కలు మొదలు పెట్టాల డిసెంబర్ ఆఖరిలో వర్కలు మొదలుపెట్టి జనవరి దాకా వర్కలు చేయాలా జనవరి దాకా వర్కలు చేసి ఆ జనవరి పైన జనవరిలో నీటిస్తే అప్పుడు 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 అంటే ఆ పంటలో పండకుండా పోవాలా ఈయన సంకల్ తట్టాలా ధైర్యం చేసి నేనుండాను మా నాయకుడు తమ్మిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీరు నీళ్ళకి లేట్ అవుతుంది నాలుగు రోజు రైతులు ఇబ్బంది పడుతున్నారు మీరు వర్క్లు స్టార్ట్ చేయండి స్టార్ట్ చేసి ముందు నీళ్లు ఇవ్వండి అని చెప్పిన దెబ్బల ధైర్యం ఉన్న మగవాడు ఎవరు అంటే చంద్రమోహన్ రెడ్డి కాబట్టి మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం ఆ అవాకులు చవాకులు తేరట్టు ఇప్పుడు మా మా సోదక్ట్ చెప్పినట్టు మీకు డమ్ముంటే మీ కాలువలు పనిచేసాం మీరు మగోళ్ళు అయితే రండి చూపిస్తాం నేను చేయలేదా రండి మేము చేసావా చేయలేదా రండి చూపిస్తాం కాబట్టి ఊరికేనే మీరు ఎట్లాంటి మాట్లాడడానికి కుదరదు అసలు మీరు మీరు అసలు ఏం చేశారు అసలు టెండర్లు ఎప్పుడన్నా పిలిచారా వర్కలు ఏడన్నా చేస్తారా సంగతి తెలుసా మీ ఇష్టప్రకారం మీరు వర్కర్ సాంగం చేసుకొని మీరు దొంగ బిల్లులు చేసుకొని తినేసేసి మదం బట్టి అల్లాడుతున్నారు మీరు మేం కాదు ఆ రోజు ఇరువు దగ్గరికి నీళ్ళు వచ్చేదానికి వెళ్తే అక్కడ ఆడవాళ్ళు కొంతమంది ఉన్నారు అమ్మ ఈ కాలంలో వర్కలు చేశారు ఎట్లా ఉన్నాయమ్మా అంటే అయ్యా బ్రహ్మాండంగా చేశారు అంతకుముందు బా అంతముందు ఎడజేసేదమ్మా అని అడిగితే అయ్యా తెప్పరేసుకొని తెప్పల మీద ఆకు కొసాకులు కోసి వదిలేసేది ఆ ఆకు అంతా పోయి ఒక దగ్గర చేరిపోయేది నీళ్లు పోయేది లేదయ్యా ఈరోజు బ్రహ్మాండంగా చేశారు చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అని చెప్పిన రోజులు చాలా ఉన్నాయి చంద్రమోహన్ రెడ్డి గారు రైతులంటే జనలేని ప్రేమ ప్రేమానికి రైతులంటే రైతుల్ని పట్టించుకోని ఎవరంటే వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వైఎస్ఆర్సిపి నాయకులు రైతు దొరికే ఈరోజు చంద్రమోహన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పట్టలు స్పేర్లు ట్రాక్టర్లు జిప్సం జింకు బోరాన్ మొత్తం అన్ని సబ్సిడీ ఫ్రీ ఈయన ఐదు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం మంత్రిగా పనిచేసి ఏమి ఇచ్చాడు కనీసం ఒక పట్టు ఇచ్చాడా ఒక స్పేర్ ఇచ్చాడా ఒక్క ఇంప్లిమెంట్ ఇచ్చాడా ఏమి ఇచ్చారు చెప్పండి రైతులకు ఏందో ఎరగదోసట్టుగా చెప్తున్నారు వీళ్ళు రైతులకు అది కరెక్ట్ కాదు మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు